Welcome to JANAM VOICE. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలో భారీగా ఎండు గంజాయి పట్టివేత. అంతరాష్ట్ర గంజాయి దొంగలను పట్టుకున్న తొర్రూరు పోలీసులు 60 కిలోల గంజాయి, 4 సెల్ ఫోన్లు, ఒక బులోరో వాహనం స్వాధీనం. తొర్రూరు పోలీసులను అభినందించిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేదన్. తొర్రూరు పట్టణ శివారులోని చీకటపాలెం క్రాస్ రోడ్డు వద్ద పోలీసులు వాహన తనిఖీల్లో భారీగా ఎండు గంజాయి పట్టివేత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సీలేరు ప్రాంతం నుండి తెలంగాణకు గంజాయి తరలిస్తున్న ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ముఠా అరెస్టు. తెలంగాణ రాష్ట్రానికి బొలెరో వాహనంలో అక్రమంగా నిషేధిత 60 కేజీల గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. 12 లక్షల విలువ చేసే 60 కేజీల గంజాయి, బొలెరో వాహనం, 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేనన్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మధ్యాహ్నం క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో ఇక్కడ తొర్రూరు అవుట్స్కర్ట్స్లో ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్లో మనకు అది ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ సీలేరు నుంచి ఇక్కడ తెలంగాణలో గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. అది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన టీం ఇక్కడ సిఐ తొర్రూరు ఆధ్వర్యంలో SI Thorrur, SI Nellikudur, SI Dantalapalli and their team వాళ్ళందరూ కలిసి ఒక ప్రాపర్ ప్లాన్ చేశారు. రిపోర్టర్స్ కోఆర్డినేషన్ మీటింగ్లో కూడా రేజ్ చేయడం జరిగింది. సో దానికోసం ఇప్పుడు నైట్ రౌండ్ ఆఫీసర్స్ ఎవరెవరు ఉన్నారు, ప్రతి మొత్తం డిస్ట్రిక్ట్ వైడ్ మనం చూస్తే డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు, ఒకరు సబ్ డివిజన్ ఆఫీసర్ ఉంటారు, circle officer, police station officer. So ప్రతి ఒక్కరికి దీని మీద స్పెషల్గా ఇన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది. మీరు కూడా మీ సైడ్ నుంచి యూత్ పిల్లలకి ఎస్పెషల్లీ మీరు అది అవగాహన కలపాలి. ఈ నైట్ టైం ఇట్లా చేయొద్దు, ఇట్లా చేస్తే 100% పోలీస్ వాళ్ళు యాజ్ పర్ లా ఏం యాక్షన్ ఉంటుంది 100% చేస్తారు. ఇక్కడ ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్లో ఆల్మోస్ట్ ఒక 33 packets of dry ganja, total weight 60 kgs పట్టుకోవడం జరిగింది. Total worth around 12 lakh rupees. ఈ గాంజా ప్యాకెట్స్తో పాటు ఒక vehicle, Bolero vehicle bearing number AP 39 G 31761 and 4 mobiles కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్లో వాళ్ళు ఈసారి ఒక కొత్త ట్రిక్ వాడారు. ఈ వెహికల్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. దాంట్లో ఒకటి A1 Prahlad Sisa, A2 Appanna Bairagi, A3 Basanti Pangi, A4 Sitama Sisa. So ఈ నలుగురు ఒక నార్మల్ ప్యాసింజర్ లాగా వెహికల్లో కూర్చొని సిలేరు నుంచి తెలంగాణలో వచ్చారు.
ఎందుకంటే ఇట్లాంటి నార్మల్ ప్యాసింజర్ ఒక ఫ్యామిలీ లాగా వస్తే పోలీస్ వాళ్ళకి అట్లా డౌట్ రాదు. సో అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. బట్ మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత వాళ్ళు డీటెయిల్ ఇంకా మనం ఇంటర్వ్యూషన్ చేసి అది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, సిలేరులో ఎవరు సప్లై చేశారు, తర్వాత ఎక్కడ పోతుంది, అది మెయిన్ రిసీవర్ ఎవరు. సో ఇది ఎంటైర్ సప్లై చైన్ అంటే రైట్ ఫ్రమ్ అది ఒరిజిన్ సోర్స్ నుంచి డెస్టినేషన్ వరకు అది ఎంటైర్ సప్లై చైన్ మనం ఈ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో ఎస్టాబ్లిష్ చేద్దాం. ఇప్పుడు ఈ చాలా మంచి పని చేశారు. ఈ మంచి పని సిఐ తొర్రూర్ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి సిఐ తొర్రూర్, ఎస్ఐ ముగ్గురు and all their team, I want to appreciate them because they did a wonderful work. మీ అందరికీ ఐడియా ఉంది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ తెలంగాణ డ్రగ్ ఫ్రీ చేయాలి, అది ఒక టార్గెట్ మా తెలంగాణ పోలీస్కి ఇచ్చారు. దాని భాగంగా ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా police plus especially Thorrur circle officers అందరూ కష్టపడి ఇది రిజల్ట్ చూపించారు. So as SP I want to congratulate all of them. ఇది కాకుండా ఇప్పుడు మీ అందరికీ ఐడియా ఉంది, మనం డిస్ట్రిక్ట్ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మనం ఈ గుడుంబ రహిత చేయడానికి మనం కష్టపడుతున్నాం. అక్రాస్ జిల్లా వ్యాప్తంగా వారంలో మినిమం ఒక్కసారి రెండోసారి మనం ఈ దాడి చేసి ఇప్పుడు ఎవరెవరు ఇట్లాంటి నల్ల బెల్లం సప్లై చేస్తున్నారో వాళ్ళ మీద.